ముందుగా అందరికీ చెప్పేస్తాను, నా గొంతు పోయింది. సో ఈ బొంగురు గొంతుతోనే వాయిస్ చెప్తాను, ఇలానే స్టోరీ వినండి. ఆపేస్తే ఏమో అస్సలు ఊరుకోరు స్టోరీ. సో ఇలానే చెప్పేస్తాను, ఇలానే వినేసేయండి. ఓకే, నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ twenty. విరాజ్ వాళ్ళ బిహేవియర్ చూసిన హరి గారికి పిచ్చి లేస్తుంది. ఏం జరిగింది అన్నట్టు అభికి సైగ చేయగానే ఏదో మెసేజ్ చేసి పైకి వెళ్ళిపోతాడు. ఏంటా అని చూసిన హరి గారు టెర్రస్ మీదకి మాట్లాడుకుందాం అని ఉంటుంది. ఆయన కూడా సైలెంట్గా టెర్రస్ పైకి వెళ్ళి అక్కడే ఉన్న అభిని, రే ఏంట్రా వీళ్ళు జీవించేస్తున్నారు? బాబాయ్ వాళ్ళు నిజంగానే సంతోషంగా ఉన్నారు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును, ఆఫ్టర్నూన్ వాళ్ళని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చినంత పనైంది అని తను చూసింది చెప్పాడు. అదెలా సాధ్యం? నిన్న రిసెప్షన్లో కూడా ఎడమొహం పెడమొహంగా ఉన్నారు కదరా. ఏమో బాబాయ్, వాళ్ళిద్దరూ న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు, ఇదైతే కన్ఫర్మ్. ఏంటి ముద్దు పెట్టుకుంటే సంతోషంగా ఉన్నట్టేనా? మన హన్నుయే నానమ్మతో చెప్తుంటే విన్నాను అని ఇందాక వాటర్ కోసం అభి కిచెన్ దగ్గరికి వెళ్ళినప్పుడు విన్న జానకమ్మ గారి మాటలు చెప్పి కన్ఫర్మ్గా వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేశారు, అది కూడా హ్యాపీగానే ఉన్నారు, అదైతే డౌట్ లేదు. మరి ఇప్పుడు ఏం చేద్దాంరా? వాళ్ళు హ్యాపీగా ఉన్నారని మనం కూడా సైలెంట్గా ఉంటే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వస్తే గొడవలు పడరని అస్సలు నమ్మకం లేదు. ముఖ్యంగా మీ అబ్బాయిని నేను అస్సలు నమ్మను. ఇక్కడ నాకు నమ్మే ఉద్దేశం లేదులే, ఏం చేద్దామో చెప్పు. మన్విత వాళ్ళు బెంగళూరు వచ్చారంట, రేపు మార్నింగ్ నేను వెళ్ళి కలుస్తాను బాబాయ్. ముందు ఆ పని చేయరా బాబు, ఈ కన్ఫ్యూజన్ అంతటికీ ఆన్సర్ మన్విత దగ్గరే ఉంది. సరే బాబాయ్, నువ్వు ఈ విషయాల గురించి ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోకు. వీళ్ళ సంగతి తేలేదాకా నేను ప్రశాంతంగా ఉండలేనురా. సరే వెళ్ళి పడుకో, చాలా లేట్ అయిపోయింది. నువ్వు వెళ్ళు బాబాయ్, నేను తర్వాత వస్తాను. సరే అనేసి హరి గారు వెళ్ళిపోతారు. అభికి మాత్రం పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే విరాజ్ వాళ్ళు బాల్కనీలో మాట్లాడుకున్న మాటలు అభి టెర్రస్ మీద ఉండడం వల్ల విన్నాడు. పైగా వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉండడం వల్ల వాళ్ళ షాడో ద్వారా అర్థమైంది. అందరి ముందు నటించారనుకోవచ్చు, రూమ్లో వాళ్ళిద్దరూ ఉన్నా కానీ క్లోజ్గా మూవ్ అవ్వడం అభికి తట్టుకోలేని షాక్ ఇస్తుంది. ఒకవేళ విరాజ్కి హన్ను గురించి ఏదైనా నిజం తెలిసిందా? అందుకే ఇద్దరు దగ్గరయ్యారా? ఉఫ్, ఇవన్నీ చూస్తుంటే నేను ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్తో పోయేలా ఉన్నాను అని గుండెల మీద చేతులు వేసుకుని అనుకున్నాడు. రేపు మన్వితని కలిస్తే ఒక క్లారిటీ ఉంటుందనుకుని తన గదికి వెళ్ళిపోయాడు. అభి మన్వితని కలుస్తాడా? గెస్ చేయండి. ఆల్రెడీ చదివేసిన వాళ్ళు సైలెంట్గా ఉండండి.
డోర్ కొడుతున్న సౌండ్కి డిస్టర్బ్ అయిన విరాజ్ హనన్యని ఇంకా దగ్గరకు లాక్కుని ఫుల్గా బ్లాంకెట్లో దాచేస్తాడు. మళ్ళీ మళ్ళీ డోర్ సౌండ్ వినిపించటంతో ఈసారి హనన్యకి వినిపించటంతో విరాజ్ని విడిపించుకోవాలని చూసింది. కానీ అతని ముందు చిన్న పప్పీలాగా ఉన్న ఆమె ఉన్న ఆమె ఎంత ట్రై చేసినా అదవ్వక ష్ కన్నా కన్నా లే ఎవరో డోర్ కొడుతున్నారు. ప్చ్ వాళ్ళే కొట్టి కొట్టి వెళ్ళిపోతారు నువ్వు పడుకో అని మళ్ళీ ఆమెని చుట్టుకున్నాడు. బుజ్జమ్మ బుజ్జమ్మ. అబ్బా అమ్మమ్మ వచ్చింది కన్నా ప్లీజ్ వదులు అని బ్రతిమలాడుతుంటే విసుగ్గా కళ్ళు ఓపెన్ చేసి సరే వెళ్ళు అని తనని వదిలి బోర్లా తిరిగి పడుకున్నాడు. నవ్వుతూ అతని నుండి దూరం జరిగి అస్తవ్యస్తంగా కింద పడున్న ఇద్దరి బట్టల్ని చూసి మెల్లిగా తన శారీ తీసుకొని వచ్చినట్టు చుట్టుకొని డోర్ ఓపెన్ చేసింది. ఆమె ఫేస్ చూసిన జానకమ్మ గారు మనసారా నవ్వుకుని బుజ్జమ్మ నువ్వు రాజు స్నానం చేసి రండి మీ తాతయ్య పిలుస్తున్నారు అనేసి వెళ్ళిపోయారు. అలాగే అమ్మమ్మ అని డోర్ క్లోజ్ చేసి విరాజ్ దగ్గరికి వచ్చి కన్నా కన్నా లెగు తాతయ్య పిలుస్తున్నారు. అబ్బా ఏంటే ఇందాకేగా పడుకుంది మళ్ళీ నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావ్. నాకు మూడొస్తే ఆఫ్టర్నూన్ దాకా వదలను. అబ్బా తాతయ్య పిలుస్తున్నారంట నన్నంటావేంటి లెగు నా బుజ్జి కదా అని ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ కష్టపడి విరాజ్ని లేపింది. సరే పద వెళ్ళి ఇద్దరం సరిగంగా స్నానం చేద్దాం అప్పుడు టైం సేవ్ అవుతుంది అని ఆమె తేరుకునేలోపు ఎత్తుకుని వాష్ రూమ్లోకి వెళ్ళాడు. ఆ కన్నా ఇది చీటింగ్ నేను ఒప్పుకోను. ఇందులో చీటింగ్ ఏంటి? ఇద్దరం కలిసి స్నానం చేస్తే టైం సేవ్ అవుతుంది అని తనకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. After one hour. Mirror ముందు నిలబడి హెయిర్ డ్రై చేసుకుంటున్న ఆమె విరాజ్ని గుర్రుగా చూస్తుంటుంది. ఆమె లుక్స్తో పనిలేని విరాజ్ డ్రెస్సప్ అయ్యాక మిర్రర్ దగ్గరకు వచ్చి వెనక నుండి ఆమెని హత్తుకుని ఎందుకు నా హన్ను కోపంగా ఉంది అని హస్కీగా అడిగాడు. మరి వాష్ రూమ్లో స్నానం అని చెప్పి అక్కడ కూడా నన్ను వదిలావా? నిజంగానే నన్ను బెడ్డెక్కించాలని డిసైడ్ అయ్యావా అని చిరు కోపంగా అంటున్న ఆమెని ఏం చేయనే నిన్ను అసలు వదలాలని లేదు నిన్ను మిస్ అయిన ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు తీర్చుకుంటున్నాను. సర్లే ఇప్పుడైనా వదులు కన్నా ఆకలేస్తుంది. హా సరే ఇవాళ నిన్ను నైట్ దాకా డిస్టర్బ్ చేయను. థర్డ్ నైట్ స్పెషల్ ప్లేస్లో చేసుకుందాం ఓకేనా? ఏంటో స్పెషల్ ప్లేస్ అంటున్నావ్ అడిగితే చెప్పట్లేదు.
ఈవినింగ్ నువ్వే చూస్తావు కదా అని ఆమెను తీసుకుని కిందకు వెళ్ళాడు. మెట్లు దిగుతూ వస్తున్న ఇద్దరి ఫేసులు వెలిగిపోతుంటాయి. అది ఎందుకో జానకమ్మ గారికి వివరంగా తెలుసు కాబట్టి వాళ్ళని నవ్వుతూ చూస్తుంటారు. రాజు మీకోసమే వెయిట్ చేస్తున్నాం, వచ్చి టిఫిన్ చేయండి. అదేంటి పెదనాన్న మా కోసం వెయిట్ చేయడం దేనికి, మీరు టిఫిన్ చేయొచ్చు కదా అని నొచ్చుకున్నట్టు అన్నాడు. పర్లేదు రండి, లేట్ అయిపోయింది అని పిలిచారు. టిఫిన్ తింటున్నంతసేపు ఎవరి మాటల్లో వాళ్ళుంటారు. టిఫిన్ చేసి అందరూ హాల్లో సెటిల్ అయ్యాక రాజు బుజ్జమ్మ ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి ఇదిగో రాజు ఇది నీకు బుజ్జమ్మకి మేము ఇస్తున్న మ్యారేజ్ గిఫ్ట్ అని కొత్తగా కొన్న విల్లా కీస్ ఇస్తారు. మాకెందుకు పెదనాన్న ఇవన్నీ? ఇది ఇప్పుడు అనుకున్నది కాదులే రాజు, లాస్ట్ టైం మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నప్పుడు మీకు గిఫ్ట్గా ఇవ్వాలని మొదలు పెట్టాను కానీ తర్వాత చాలా జరిగాయి అనుకో. ఇది మీకు రాసి పెట్టింది కాబట్టే నిన్ననే కీస్ నా దగ్గరకు వచ్చాయి. ఇవేం వద్దు పెదనాన్న, నాకు ఇష్టం లేదు. రాజు మనం ఏం విడిపోవడం లేదు, మీరు ఎప్పుడైనా సరదాగా గడపడానికి బాగుంటుంది, ఇంకేం ఆలోచించకుండా తీసుకో. సరే అని ఆ కీస్ అయిష్టంగా తీసుకున్న మీ ప్రయాణం ఎప్పుడు అని అడిగారు. ఈవినింగ్ స్టార్ట్ అవుతాం పెదనాన్న. సరే జాగ్రత్త, నీతో ఇంకొక విషయం కూడా మాట్లాడాలి. మీకు పదహారు రోజుల పండగ అయ్యాక మేము ఊరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం. అప్పుడే ఎందుకు పెదనాన్న, కొన్ని రోజులు ఉండొచ్చు కదా. నీకు తెలుసు కదా నాకు మన ఊరిలో ఉంటేనే సంతోషం అని. కావాలంటే మళ్ళీ వస్తామని నచ్చజెప్తారు. విరాజ్ కూడా ఆయన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని సైలెంట్ అయిపోతాడు. అలాగే మన అభి ఆఫీస్లో జాయిన్ అవుతాడంట, వాడు ఎందులో ఆసక్తిగా ఉన్నాడో ఆ పోస్ట్లోనే అపాయింట్ చెయ్యి. వాడెందుకు పెదనాన్న తల తినేస్తాడు అని విసుగ్గా అన్నాడు. అన్నీ నువ్వు ఒక్కడివే చేయాలంటే కుదరదు. ఇదివరకు వేరు, ఇప్పుడు నీకు పెళ్ళైంది, బాధ్యతలు ఉంటాయి. నా మాట విని అభిని కూడా ఆఫీస్కి రానివ్వు, వాడికి కూడా రెస్పాన్సిబిలిటీ ఇచ్చే టైం వచ్చింది. సరే నేను చూస్తాను పెదనాన్న అని బిజినెస్ విషయాల మాటల్లో పడ్డారు. లగేజ్ ప్యాక్ చేస్తున్న అనన్య, కన్నా ఈ డ్రెస్సెస్లో ఏమి ప్యాక్ చేయమంటావు? ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న విరాజ్ నీ ఇష్టం రా, ఒక ఫైవ్ డేస్కి సరిపోయేలా పెట్టు. ఫైవ్ డేస్ హనీమూన్ ప్లాన్ చేసావా అని అంటున్న ఆమెను ఏ సరిపోలేదా, అయితే ఇంకో ఫైవ్ డేస్ కూడా అక్కడే ఎంజాయ్ చేసి వద్దాంలే. అమ్మో వద్దు, ఫైవ్ డేస్ చాలు, ఇప్పటికే నా బ్యాక్ అస్సాం పోయింది, నిన్ను తట్టుకోవడం నా వల్ల కాదు అని బ్యాగ్ సర్దుతున్న ఆమెను తన వైపుకు తిప్పుకొని అంత పెయిన్ ఉన్నప్పుడు ఆపమని చెప్పొచ్చు కదా అని అనునయంగా అడిగాడు. అదేం లేదు కన్నా, చిన్నప్పటి నుండి ఒక్క పని కూడా చేయనివ్వకుండా పెంచారు. మరి నువ్వేమో తాతయ్య వాళ్ళతో అన్ని పనులు చేసేవాడివి. నీకు నాకు చాలా డిఫరెన్స్ ఉంది కదా, అలవాటు అయిపోతుందిలే అని నవ్వుతూ చెప్తున్న ఆమెని ఇవన్నీ పక్కన పెట్టి రెస్ట్ తీసుకో ముందు అని ఆమె చేతుల్లోకి తీసుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. అబ్బా అంత పెయిన్ ఏం లేదు కన్నా. ఏయ్ లేచావో కొట్టేస్తా, బామ్ రాసి మసాజ్ చేస్తాను, సైలెంట్గా పడుకో అని కసిరి ఆమెని బోర్లా తిప్పి పడుకోబెట్టాడు.
శారీ కొంచెం కిందకి లాగి చూసిన అతనికి స్కిన్ అంతా రెడ్గా అయిపోయి కనిపిస్తుంది. ఏంటే ఇది? ఎలా జరిగింది? తల వెనక్కి తిప్పి నిన్న నువ్వు బాత్ టబ్లో చేసిన వీరంగం అని నవ్వుతూ చెప్పింది. సారీరా నిజంగా చాలా హార్ష్గా బిహేవ్ చేశానని బాధగా ఆమె వెన్నుకి అతని పెదవులు అంటించాడు. అయ్యో కన్నా నువ్విలా బాధపడతావని చెప్పలేదులే ముందు. ఈవినింగ్ స్టార్ట్ అయ్యేవరకు కాలు బయట పెట్టావంటే విరగ్గొట్టేస్తా అని కోపంగా చెప్పి బామ్ రాసి మసాజ్ చేయడం స్టార్ట్ చేశాడు. నవ్వుతూ అతడు చేసిన మసాజ్కి రిలాక్స్గా ఫీల్ అవుతూ నైట్ మర్చిపోయిన నిద్రకి స్వాగతం చెప్తుంది. ఆమె నిద్రపోయాక హ్యాండ్ వాష్ చేసుకుని తన వర్క్లో బిజీ అయిపోయాడు. లంచ్ కూడా ఆమెకు తినిపించి పెయిన్కి హాట్ వాటర్ టబ్లో నింపి ఆమెను రిలాక్స్గా స్నానం చేయమని చెప్పి లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ చేశాడు. ఇద్దరూ రెడీ అయ్యాక కిందకి వచ్చి రామకృష్ణ గారికి చెప్పి ఎయిర్ పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. పెయిన్ ఎలా ఉంది? అబ్బా ఇప్పుడేమీ లేదు కన్నా నీ మసాజ్ వల్ల సెట్ అయిపోయింది. థర్డ్ నైట్ మిస్ అవ్వదులే అని అల్లరిగా అంటున్న ఆమెను దగ్గరికి తీసుకుని టుడే ఏ నైట్ లేదు ఫుల్ రెస్ట్ తీసుకో. అదేంటి కన్నా నేను బానే ఉన్నాను. అవును చాలా బాగున్నావు నిన్నటి నుండి పెయిన్ పెట్టుకుని నైట్ అంతా ఇంకా ప్రెషర్ ఇచ్చావు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇదే నీ పనిష్మెంట్ రేపు కూడా నువ్వు బాగున్నావని నాకు అనిపిస్తే that third night లేకపోతే లేదు అని తేల్చి చెప్పేస్తాను. ప్లీజ్ కన్నా అని ఆమె పప్పీ ఫేస్తో అడుగుతున్న ఆమెని నువ్వెంత ట్రై చేసినా నన్ను ఎస్ అనిపించలేవు బుద్ధిగా కూర్చో అని ఫోన్లో ఏదో చూస్తూ కూర్చున్నాడు. అలకగా అతన్ని చూసి ఎలా నైట్కి ఎస్ అనవో నేను చూస్తాను అని గట్టిగా అనుకుంటుంది. ఆఫ్టర్ సమ్ టైమ్ ఎక్కడికి తీసుకొచ్చావు కన్నా? నువ్వే చూస్తావుగా ఈలోగా నీ ఆత్రం ఆపుకో. బుంగమూతి పెట్టుకుని కూర్చున్న ఆమెని నవ్వుతూ చూసి ఫోన్లో ఎవరికో మెసేజ్ చేశాడు. ఏంటో ఆ స్పెషల్ ప్లేసు? గెస్ చేయండి మీరు కూడా. మన్వితని కలవడానికి వచ్చిన అభి ముందు తన ఫ్రెండ్ దగ్గర జై డీటెయిల్స్ తెలుసుకోవాలని వెళ్తాడు. రేయ్ శ్యామ్ ఎందుకురా ఇక్కడికి రమ్మన్నావ్? విషయం కొంచెం సీరియస్ కాబట్టి ఇక్కడికి రమ్మన్నాను. ఏంట్రా అంత సీరియస్ విషయం? నువ్విచ్చిన పర్సన్ డీటెయిల్స్ కరెక్టేనా? హా నాకు వేరే వాళ్ళు చెప్తే నీకు ఫార్వర్డ్ చేశాను. సో నీకు ఎవరో చెప్తేనే ఈ పర్సన్ గురించి తెలిసింది. అంతకుముందు నువ్వెప్పుడూ అతన్ని చూడలేదు అంతేనా? అవును. ఇక్కడే నువ్వు పప్పులో కాలేశావ్. హుష్ ఈ పప్పులు ఉప్పులు తర్వాత మ్యాటరేంటో చెప్పరా సామీ. ఇతనెవరనుకున్నావ్? ఎవరు సీఎమ్మా? పీఎమ్మా? నీ మొహం.
Assistant commissioner of police Jayadev. వింటున్న అభికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏంట్రా నువ్వు చెప్పేది? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మరి చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు అలా చెప్పారు? ఏమో అదంతా నాకు తెలియదు కానీ ప్రజెంట్ వైజాగ్లో పోస్టింగ్ అతనికి. మరి బెంగళూరులో ఎందుకున్నాడు? ఫస్ట్ ఇక్కడే వర్క్ చేశారు. సిక్స్ మంత్స్ బ్యాక్ వైజాగ్కి పోస్టింగ్ ఇచ్చారు. సో అక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇదంతా నీకెలా తెలుసు? నా ప్రొఫెషన్ హ్యాకింగ్ అయినప్పుడు ఇవన్నీ తెలియకుండా ఉంటాయా? హా, అవును కదా అని నీరసంగా సోఫాలో కూలబడతాడు. ఏమైందిరా? అంతా కన్ఫ్యూజన్గా ఉంది. మరి అక్కడ వాళ్ళందరూ రౌడీ అని ఎందుకు చెప్పారు? ఏదో కేసు కోసం తన ఐడెంటిటీ దాచి ఉండొచ్చు కదా? హా, ఇది పాయింటే. సరే పద, మన్వితని మీట్ అవ్వాలి. ఇప్పుడు జై సార్ ఇంట్లోనే ఉన్నాడు. ఓకేనా? లేదురా, నేను తనతో ఒంటరిగా మాట్లాడాలి. ఇప్పటివరకు అతను నార్మల్ పర్సన్ అనుకున్నాను కానీ ప్ర ప్రజెంట్ అతనితో జాగ్రత్తగా ఉండాలి. మన్వితని కూడా మీట్ అవ్వాలి. సరే అతను బయటికి వెళ్ళినప్పుడు చెప్పు, తన దగ్గరికి వెళ్దాం. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. హా, సరే అని అభి వస్తున్న హెడేక్కి హాట్ షవర్ కావాలని వెళ్ళిపోయాడు. ఈవినింగ్ జై లేని టైంలో మన్విత కోసం వచ్చిన అభికి వాళ్ళుండే ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగే దృశ్యాన్ని చూసి హై వోల్టేజ్ షాక్ కొడుతుంది. ఏం జరిగిందో గెస్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata.